సామాజిక మాధ్యమ దిగ్గజం ఎక్స్ ప్రవేశపెట్టినటువంటి, గతంలో ట్విట్టర్ ప్రవేశపెట్టినటువంటి పెయిడ్ సబ్స్క్రిప్షన్ ప్లాన్లో భాగంగా ఉగ్రముఠాలకు కూడా బ్లూ టిక్ ఇచ్చినటువంటి విషయాన్ని the tech transparency project వెలుగులోకి తీసుకొచ్చిందట. హెజ్బుల్లా వంటి నిషేధిత సంస్థలు కూడా ఈ జాబితాలో ఉన్నట్లు వెల్లడించింది. ట్విట్టర్ను కొనుగోలు చేశాక బ్లూటిక్ కోసం సొమ్ము వసూలు చేయాలన్నది ఎలాన్ మస్క్ తీసుకున్న అతిపెద్ద వివాదాస్పద నిర్ణయం. నెలకు ఎనిమిది డాలర్స్ చెల్లిస్తే బ్లూటిక్ లభిస్తుంది. దీంతోపాటు సుదీర్ఘ పోస్టు పెట్టడానికి మెరుగైన ప్రమోషన్కు ఇది ఉపయోగపడుతుంది. గతంలో బ్లూటిక్ను ట్విట్టర్ ఉచితంగా కేటాయించేది. దీనిని పొందే వ్యక్తుల వివరాలను ఆ సంస్థ ధృవీకరించుకునేది. బ్లూటిక్ను పొందేవారిలో అత్యధికంగా జర్నలిస్టులు, ప్రపంచ నేతలు, వివిధ రంగాలలో ఉన్నటువంటి ప్రముఖులై ఉండేవారు. ఆ తర్వాత ఎక్స్ తీసుకున్న నిర్ణయంతో సరికొత్త న్యాయ సమస్యలు ఎదురవ్వడం మొదలయ్యాయని ఈ టీటీపీ సంస్థ పేర్కొంది. ఈ నిర్ణయంతో తప్పుడు సమాచార వ్యాప్తి తీవ్రతరం అవుతుందని చాలా సంస్థలు ఇదివరకే ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నివేదిక వెలువడిన తర్వాత కొన్ని సంస్థల బ్లూటిక్స్ను ఎక్స్ తొలగించింది. తమ భద్రతా వ్యవస్థ బలంగా ఉందని పేర్కొంది. అన్సార్ అల్లా హూతీలు సంస్థ ఏదైతే ఉందో అన్సార్ అల్లా, ఈ సంస్థ బ్లూటిక్ అదృశ్యమైంది. ఈ సంస్థపై అమెరికా, యూకేలో ఆంక్షలున్నాయి. ఇంకా చాలా సంస్థలకు బ్లూటిక్లు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి టీటీపీ పేర్కొంది. తన సామాజిక మాధ్యమ నిర్వహణపై ఎక్స్ నియంత్రణ కోల్పోయిందని టీటీపీ సంస్థ డైరెక్టర్ కేటీ పాల్ పేర్కొన్నారు.